సమంత సోషల్ మీడియాలో హ్యూజ్ ట్రోలింగ్కి గురవుతున్నటువంటి పేరిది. అంతేకాదు, సమంత గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒకప్పుడు స్టార్ హీరోయిన్, ఆ తర్వాత కూడా క్రేజీ పబ్లిసిటీ అలానే పెంచుకుని వచ్చింది. అంతేకాదు, హీరోయిన్ సమంత నాగచైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకుని విడాకులు ఇచ్చేయడం ఆమెకి బిగ్ డిజాస్టర్గా మారింది. అప్పటి నుంచి ఆమెపై జనాలు గుర్రుగా ఉన్నారు. మరి హీరోయిన్ సమంత ఏ మాత్రం ఛాన్స్ వచ్చినా సరే పరోక్షంగా నాగచైతన్య ఏకిపారిస్తూనే ఉంటుంది. ఇక ఈ మధ్య కాలంలో శోభితా ధూళిపాల నాగచైతన్య సమంతల మ్యాటర్ ఏ విధంగా ఇండస్ట్రీలో వైరల్ అయిందో మనం చూసాం. ఇక ఆ టైంలో చాలా మంది సమంతను ట్రోల్ చేశారు. మరి విడాకులు ఇచ్చేసిన దానివి నీకెందుకు అతడితో ఎవరితో వెళ్తే అంటూ ఘాటుగా స్పందించారు. అయితే మరోసారి సోషల్ మీడియాలో సమంతపై హ్యూజ్ ట్రోలింగ్కి జరుగుతుంది. ఇక దానికి కారణం హీరోయిన్ సాయి పల్లవి పుట్టినరోజు. సాయి పల్లవి పుట్టినరోజు సందర్భంగా తాండేల్ మూవీ నుంచి ఒక స్పెషల్ గేమ్స్ రిలీజ్ అయింది. ఇక ఈ వీడియోలో సాయి పల్లవి తండేల్ సినిమా సంబంధించిన షూటింగ్ పిక్స్ని కూడా యాడ్ చేశారు. మరి ఈ వీడియోలో సాయి పల్లవి ప్రేమగా నాగచైతన్యకి అన్నం ముద్దలు చేసి గోరుముద్దలుగా తినిపిస్తూ ఉంటుంది. మరి వీళ్ళిద్దరి మధ్యలో పర్ఫార్మెన్స్, వీళ్ళిద్దరికి కెమిస్ట్రీ చాలా చాలా బాగా వర్కౌట్ అయింది. ఇది చూసిన అభిమానులు వీరిద్దరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అంటూ ఆశపడుతున్నారు. అయితే నాగచైతన్య పక్కన సమంత లేకపోతే ఆయన లైఫ్ ఏదో అయిపోయింది అనుకున్న సమంతకు తండేల్ సినిమా బిగ్ షాక్ ఇవ్వబోతుంది అని, తండేల్ సినిమా ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ అవుతుంది అని ఫ్యాన్స్ అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి ప్రజెంట్ సోషల్ మీడియాలో సాయి పల్లవి నాగ చైతన్యకు the perfect పేరు అంటూ ప్రచారం అయితే జరుగుతోంది. ఇది నిజంగా సమంతకి భారీ భారీ బొక్కనే అంటున్నారు జనాలు.